ఆంధ్రజ్యోతి విలేకరి వివరణ అడగాలనే కనీస విలువలు లేని విలేకరి. వార్త రాసే ముందు అవతలి వ్యక్తి మీద ఎవరి మీద వార్త రాస్తున్నారో అతని వివరణ కూడా తీసుకోవాలా. జర్నలిజంలో పనిచేస్తున్నావనే ఇంగిత జ్ఞానం ఉంటే వివరణ తీసుకొని రాసే దమ్ము కూడా ఉండాలా. వివరణ తీసుకోకుండా నీ ఇష్టానుసారం మీరు రాస్తే ఎవరు పడాలా ఇవన్నీ? మాకేం సంబంధం లేదు, మేము ఎటువంటి వ్యాపారం చేయడం లేదు. ఇంకోసారి టోపీ బాయ్ టోపీ బాయ్ అని రాస్తే, టోపీ బాయ్ గురించి కానీ టోపీ బాయ్కి సంబంధించిన సబ్జెక్టులన్నీ రాస్తే ఏమి లీగల్ గా ప్రొసీడ్ అవుతాం. ఇంకోసారి ఏమి ఇప్పుడే ప్రొసీడ్ అవుతాం. నీకు అంత నికార్సైన విలేకరే అయితే, నీలో దమ్ము ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, proddatur బియ్యం వ్యాపారంలో ఎంతో మంది డాన్లు ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్న బియ్యం మాఫియా డాన్లు ఉన్నారు, వాళ్ళ మీద రాయి. నువ్వు నికార్సైన ఆంధ్రజ్యోతి విలేకరి అయితే నీలో చీము నెత్తురు పౌరుషం ఏమాత్రం ఉంటే వాళ్ళ మీద రాయి. చేసే నా కొడుకుల మీద రాయి. చేయని నా కొడుకులు మానుకునే నాకు ఎందుకు రాస్తావు నువ్వు? ఏం ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర? పెట్టు, బయట పెట్టు ఆధారాలు. ఆధారాలు లేకుండా నీ ఇష్టానుసారం నువ్వు బురద చల్లుతా అంటే ఎవడు కడుక్కోవాలా? ఎవరయ్యా నువ్వు? విలేకరివా నువ్వు? ఏం విలేకరి నువ్వు? ఎట్లా విలేకరి? ఏం విలువలు ఉన్నాయి? ఏం విలువలు పాటించినావు? నాకు వివరణ అడుగు. నా నెంబర్ ఉంది కదా నీ సెల్లో, నాకు వివరణ అడుగు. వివరణ నీ దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంది కదా, నాతో లెక్కలు దింగినావు కదా, లెక్కలు తీసుకొని ఏమి లక్షల లక్షల లెక్కలు డిమాండ్ చేసి రాబట్టుకున్నావు కదా నీ స్నేహితుల ద్వారా నన్ను బెదిరించి. ఏమి నేను మానుకునే వ్యాపారం నేను చేయడంలే, నేను చేయకుండా ఉన్నా కూడా నా గురించి రాస్తే నువ్వు ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడతావు. లీగల్గా ప్రొసీడ్ అవుతా నీ మీద. ఎవరైనా సరే, ఏ విలేకరైనా సరే, నేను తప్పు చేస్తే, నేను బీమా వ్యాపారం చేస్తే మీరు రాసుకోండి, ఇబ్బంది లే. నేను బీమా వ్యాపారం చేయడం లే, నేను మానుకున్నా. నాకు కానీ, రాజకీయానికి కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ, మా బంగారెడ్డి అన్నకు కానీ, ఎవరికే కానీ నా ఈ రాతల్లో బురద పోయడానికి దురుద్దేశం పెట్టుకొని మీరు రాస్తే మేము ఒప్పుకోం. మేము తప్పు చేయడంలే, మేము వ్యాపారం చేయడంలే. ఎందుకయ్యా నువ్వు రాస్తావు? ఏం ఆధారం ఉంది? ఏం ఆధారం ఉంది? నాకు వివరణ అడగాలి కదా, అది కనీస ధర్మం కదా విలేకరిగా నీకు. ఆ మటుకు తెలివి లేదా? ఆ మటుకు ఇంకిత జ్ఞానం లేదా? ఇదే నా జర్నలిజం. పచ్చ మీడియా, పచ్చ రాతలు అన్ని రాసుకుంటా, తప్పుడు రాతలన్నీ రాసుకుంటా, తప్పుడు నా కొడకల్లారా. వ్యాపారం అక్రమ రవాణా అంటే అక్రమ రవాణా, వేల వేల మూటలు పోతాన్నాయి, కళ్ళు మూసుకొని ఉన్నావు. వాళ్ళతో లెక్కలు తీసుకొని వాళ్ళతో లెక్కలు తీసుకొని సంబంధం లేని వ్యక్తులందరినీ రాసుకొని అమాయకులను బలి చేసుకుంటా మీ ఇష్టానుసారము. నీది మాఫియా, జర్నలిజం ముసుగులో నువ్వు చేస్తాండవు మాఫియా. దానిలకు సహకరించుకుంటా వాళ్ళందరితో లెక్కలు వసూలు చేసుకుంటా, నీ రహస్య స్నేహితులు ఉన్నారు, నేను బయట పెడతా, నా దగ్గర విలువలు ఉన్నాయి, నేను రెడీ బయట పెట్టడానికి. పార్టీకి నష్టం చేయాలని దురుద్దేశం పెట్టుకొని, ఎమ్మెల్యే గారికి ఇబ్బంది పెట్టాలని దురుద్దేశం పెట్టుకొని తెల్లవారు నేల్చి మా మీద రాస్తావేమి? మాకేం సంబంధం లేదు, విచారణ చేయమను, ఆడికి రమ్మని వస్తా నేను. ఈ అధికారి కాడికి వచ్చి సహకరించడానికైనా నేను చట్టానికి సహకరించడానికి సిద్ధంగా ఉండా. ఏం ఆధారాలు ఉన్నాయి, బయట పెట్టు నీ ఆధారాలు అన్ని తీయచ్చు ఆధారాలు ఉంటే. ఎటువంటి ఆధారాలు లేకుండా ఇష్టానుసారము నువ్వు రాచి గాజులు తొడుక్కొని లేం మేము. నువ్వు రాచే పడ్డానికి వివరణ అడగాలని తెలుదా నీకు? విలేకరివి, విలేకరి అయితే వివరణ అడుగు, నాకు ఫోన్ చేయి, లేకుంటే నన్ను యాడికి రమ్మన్నా చెప్పు, నేనే వస్తా. ఏం తమాషాలు పడతారా మీ ఇష్టానుసారం మీరు రాయడానికి? నాకు వివరణ అడగాలి కదా. నాకు సంబంధం ఉన్నప్పుడు, నీకు డౌట్ ఉన్నప్పుడు నాకు అడుగు, నాకు వివరణ అడుగు, బేరం పెట్టు. బేరాలు పెట్టిన రోజులు మర్చిపోయినారా? తీసుకున్న రోజులు మర్చిపోయినారా? మేము బేరాలకు సిద్ధంగా లేము, మేము వ్యాపారాలు చేయడంలే, మేము పూర్తిగా మానుకున్నాము, మర్యాదగా ఉన్నాము. మర్యాదగా ఉన్నా కూడా నువ్వు అన్ని పూర్తి కన్నా మేము ఒప్పుకోం. ఎందుకు రాస్తావు నువ్వు? నీ ఇంటికాడికి వచ్చి ధర్నా కూర్చుంటా, నీ ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా కూర్చుంటా, నీ మీద లీగల్ గా ఇప్పుడు ప్రొసీడ్ అవుతాడా. టోపీ బాయ్ అంట, లడ్డు కోసి పేరు పెట్టినావు, లడ్డు పంచి నేను పెడతా నీకు లోఫరు. కమ్యూనిటీని బేస్ చేసుకొని నువ్వు పెడతావా టోపీ బాయ్ అని? మైనార్టీలు ముస్లింలు అంటే నీకు అంత ఇది చౌకగా కనపడతారా? నేను పెట్టమంటావా నీ కులం పేరు పెట్టి? చీడపుడుగు పోయినా కాదు, విలేకరులకు అందరికి మచ్చా చేస్తాండావు. నేను ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తావు నువ్వు? నువ్వు నిజాయితీ పరువు అయితే ఫోన్ ఎత్తి సమాధానం చెప్పు. ఎందుకు కానీ నువ్వు సమాధానం చెప్పవు? ఎందుకు కానీ నువ్వు వివరణ అడగవు? ఏం ఆధారాలు ఉన్నాయి బయట పెట్టు, నా ముందు బయట పెట్టు. లేకుంటే అధికారులకి నేను విచారణ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఎటువంటి సంబంధం లేదు. సంబంధం లేని దాని విషయాలన్నీ నాకు పూసి రాజకీయము ఎమ్మెల్యే గారికి అని పూర్తి కన్నా మేము ఒప్పుకోం. ఎవరు ఈడేం సస్వాళ్ళు ఏం లేరు, అయినా మాకు ఎటువంటి సంబంధం లేదు బియ్యం వ్యాపారానికి. నిన్న జరిగిన అక్రమ యథేచ్ఛంగా ఏదైతే గోడౌన్లో దొరికిందంటున్నావు కదా ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో, ఆ బియ్యానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు విచారణ చేయమను, ఏ అధికారైనా సరే. యా సిబిఐకి ఇచ్చుకో, లేకుంటే సిఐడికి ఇచ్చుకో, ఇమ్మను, నేను రెడీ. విచారణ చేయించుకోవడానికి నేను రెడీ. నా బియ్యం లేవు, నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను వ్యాపారమే చేయకుంటే నా బియ్యం ఎట్టొచ్చాయి? తమాషాలు పడాకండి. ఒక ముస్లిం యువకుడిని ఇబ్బంది పెడితే మీకేమి రాదు, దేవుడు అన్ని చూస్తా అంటాడు. అన్యాయంగా ఇరికియాలని చూస్తే కన్నా ఎవరేం సిద్ధంగా లేరు. దానిలకు మేలు చేయాలనే ఉద్దేశంగా వాళ్ళతో లెక్కలు తీసుకొని లచ్చలు లచ్చలు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తాడమేమో. నేను బియ్యం వ్యాపారం చేయడంలే. నువ్వు వివరణ అడగకుండా నీ ఇష్టానుసారం రాస్తే నీకు చాలా ఇబ్బంది పడతావు నువ్వు. మేము ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవుతాం. ఇప్పుడు కూడా ప్రొసీడ్ అవుతా. ఈ పేపర్ కటింగ్, ఈ రోజు వచ్చిన పేపర్ కటింగ్ మీదనే. నీ యాజమాన్యం మీద, నీ మీద అసలు నువ్వు ఎవరయ్యా? నువ్వు రాచాడు వార్తలు, యాడ నుంచి వచ్చాడే వార్తలు మాకు తెలుసు అన్ని. నీ లోగుట్టు అన్ని మేము కూడా సేకరించి పెట్టుకున్నాం. సందర్భం వస్తాది. అసలు నీకు అర్హతే లేదు. నువ్వు యాడ నుంచి వార్తలు పంపించాండేది, ఎవడు పంపించాండేది మొత్తం తెలుసు. నీదంతా నీది మాఫియా. విలేకరు అనే వ్యక్తి వార్త రాసే ముందు అవతల వ్యక్తి వివరణ తీసుకోవాలా. కనీస ఇంగిత జ్ఞానం ఉందే, తెలివి ఉందే, విలువలు ఉన్నాయా నీకు?